Hello beautiful people, అస్సలం అలైకుమ్ అండ్ నమస్తే. Welcome back to Manha vlog. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మేము మా పెద్దమ్మ వాళ్ళ హౌస్ వార్మింగ్ పార్టీ ఉన్నిందనమాట. సో ఠండికంటాము మేమైతే. సో అక్కడికి వచ్చాను. సో ఫస్ట్ అయితే ఇల్లు చూపిస్తాను. మార్నింగ్ మార్నింగ్ ఇంకా ఎవరు గెస్ట్స్ ఇంకా రాలేదు కాబట్టి చాలా క్లీన్గా నీట్గా ఉంది. సో ఫస్ట్ అయితే ఇల్లు చూసేద్దాం రండి. సో ఇదేనండి ఇల్లు. భయ్యా భయ్యా say hi. He is my పెద్దమ్మ కొడుకు. Say hi.
Hi hi hi.
Yeah, so ఇదేనండి ఇల్లు. సో ఇది ఎంట్రన్స్. ఫస్ట్ ఇవి పైకి వెళ్ళడానికి స్టెప్స్ అన్నమాట. అండ్ ఎంట్రన్స్లోనే ఒక వాష్రూము, కామన్ బాత్రూమ్ అన్నమాట. ఇది common washroom. Okay, so so decoration అయితే రియల్ ఫ్లవర్స్తో అయితే బాగా చేపించారు. సి, రియల్ ఫ్లవర్స్తో అయితే చాలా బాగా డెకరేట్ చేపించారనమాట. ఓకే, చాలా సింపుల్గా ఉండాలనేసి చూసాము. అండ్ తర్వాత ఇక్కడ ఎంటర్ అవుతూనే ఒక బెడ్రూము. సి, ఒక విండో అయితే వచ్చింది, స్లైడింగ్ అండి. So it's a sliding type. Fan off చేసేద్దాము. ఓకే, అండ్ ఇవన్నీ కప్బోర్డ్స్. అండ్ పైన పిఓపి కూడా చాలా బాగుందన్నమాట. సి, అన్నీ స్లైడింగ్ వే. ఓకే, అండ్ తర్వాత మళ్ళీ ఇక్కడ కూడా డెకరేషన్ అయితే చేపించారు. పైన లైట్స్ చూడండి, సీలింగ్వి బాగున్నాయి. అండ్ తర్వాత కిందంతా గ్రానైట్ అండి. అండ్ ఇది హాల్. సో ఇంకా సామాన్ ఏం షిఫ్ట్ చేయలేదన్నమాట. అండ్ ఇది హాల్లో ఇది డెకరేషన్. ఓకే, అండ్ ఇది టీవీ యూనిట్. ఇక్కడ కూడా డెస్క్స్ అయితే వచ్చున్నాయి. అండ్ ఇది హ్యాండ్ వాష్.
సో తర్వాత ఇది వుడ్ వర్క్. సో ఫ్రంట్ నుంచి కనిపించలేదు కాబట్టి ఫ్లవర్స్ డెకరేషన్ ఉంది. సో ఇది. అండ్ ఇక్కడైతే ఒక చిన్న క్లాక్ అయితే ఇచ్చారు టైం చూసుకోవడానికి. అండ్ ఇది కిచెన్. అండ్ ఫస్ట్ కిచెన్ కంటే ముందు ఇక్కడ ఒక మాస్టర్ బెడ్రూమ్ ఉంది, చూపించేస్తాను. సో ఒక విండో వచ్చింది. ఓకే, అండ్ ఈ కప్బోర్డ్ కింద విండో రావాలి కాబట్టి ఇక్కడ కాకుండా కింద అయితే ఇలా ఇచ్చేసారనమాట. ఓకే ఓకే అండ్ సో తర్వాత మాస్టర్ బెడ్రూమ్లో ఇది అటాచ్డ్ బాత్రూము. ఓకే, ఇంకా గీజర్ అవి ఫిక్స్ చేయాల్సి ఉంది. ఓకే, అండ్ తర్వాత ఇది కిచెన్. కిచెన్లో స్పేస్ ఎక్కువ ఉండాలనేసి అయితే ఇది వాష్రూమ్, వాష్ బేసిన్ కింద స్టోరేజ్ స్పేస్ అయితే ఎక్కువ రావాలనేసి ఇలా ప్లాన్ చేసుకున్నారు. ఓకే, సో ఇక్కడంతా గ్లాస్ ఐటమ్ అయితే వస్తుంది. అండ్ పైన కూడా స్టోరేజ్కి బాగా ఫుల్ స్పేస్ అయితే పెట్టుకున్నారు. కిచెన్ కొంచెం సన్నగా ఉంది కాబట్టి స్పేస్ దీంట్లోనే ఎక్కువ స్టోరేజ్ వచ్చేలా అయితే ప్లాన్ చేశారనమాట. చాలా బాగుందండి, కస్టమైజ్డ్గా ఉంది. అండ్ ఇది బ్యాక్ సైడ్ డోరు, టూ అది ఫ్రంట్ డోరు. సో హౌస్కి అయితే టూ సైడ్స్ నుంచి డోర్ ఉంది. అండ్ బ్యాక్ సైడ్ వస్తే ఇక్కడ ఈరోజు కుకింగ్ జరుగుతోంది. సి ఇది దాల్చా. సో అండ్ ఇది మటన్ బిర్యానీకి అయితే పెట్టారండి. ఆనియన్ అయితే వేసేసారు. మొన్న మా బోల్త్యో. అండ్ ఇక్కడైతే మటన్ రెడీగా ఉంది. టమాటోస్ అన్నీ కట్ అయిపోయాయి. ఇక్కడ మా మమ్మీ వాళ్ళు బియ్యం అయితే ఇంకా నానబెట్టడానికి తీస్తున్నారనమాట. ఇప్పుడే బ్రేక్ఫాస్ట్ చేసామండి. ఇదిగో ఇంకా ఇక్కడే ఉన్నాయి బ్రేక్ఫాస్ట్ చేసినవి కూడా. హిఫ్జో. సో మొన్న మా డాడీ ఫంక్షన్కి కూడా ఈ అంకులే అండి కుకింగ్ వచ్చింది, వంట మాస్టర్ ఈయనే అనమాట. సలాం అంకుల్, హాయ్ బోలో. సో ఇది ఎక్కడ అంటే సో ఇది ఎక్కడ అంటే రాయచోటిలో అండి ఫంక్షన్. మా అమ్మమ్మ వాళ్ళూరు రాయచోటి అన్నమాట. మా పెద్దమ్మ వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి ఇక్కడే ఇదే వాళ్ళూరు. సో రాయచోటిలో హౌస్ వార్మింగ్ ఫంక్షన్ అనమాట. సో మొన్న మా డాడీ ఫంక్షన్కి, రిటైర్మెంట్ ఫంక్షన్కి వచ్చి కుక్ చేశారు కదా, సో అది కూడా ఈ అంకులే. Hi uncle. హెల్పింగ్కి ఆంటీ వస్తారు. సో కుకింగ్ అయితే చాలా బాగుందనేసి మొన్న అక్కడ కుక్ చేసింటే, ఇంతకు ముందు కూడా వచ్చి కుక్ చేశారండి మా ఇంటి గుర్రంకొండలో ఫంక్షన్ చేసినప్పుడు. సో ఈ అంకుల్ అయితే బాగా కుక్ చేస్తున్నారు. రాయచోటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ అంకుల్ని నేను రిఫర్ చేస్తానన్నమాట. క్యా నామ్ అంకుల్?
జిలాన్.
జిలాన్ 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 మాస్టర్, జిలాన్ వంట మాస్టర్. ఓకే. సో వీళ్ళకి వీడియో కావాలంటండి, ఏందో ఆడతారంట ముగ్గురు కలిసి. నైస్.
Bye bye.
అదే అలీజాబి ఇదే.
Alisa.
అదో అర్హం అక్కడున్నాడు, హిబ్జు అక్కడున్నాడు, మిష్కి ఇక్కడుంది. బచ్చా పార్టీ అప్పు అప్పు భయ్యా బచ్చా పార్టీ. హిబ్జు. సో కుకింగ్ దగ్గర మళ్ళీ వచ్చానన్నమాట. ఇది ఫిర్ని అండి, పూరన్ పూరన్వి పూరీలు అంటామన్నమాట. సో వాటిలోకి ఇది కాంబినేషన్ చాలా బాగుంటుంది. డ్రై ఫ్రూట్స్ ఫుల్ మిల్క్తో అయితే చేస్తారు. వెయిట్, ఏది అల్లాలి సోజీ ఏ
కాంతి
మొత్తం వేసేసారండి. నేను పిల్లల దగ్గర ఉంటే వచ్చేలోపే అయిపోయింది. ఇది కూడా కుకింగ్ డన్. షుగర్ మీద అల్లాలి, చక్కెర బి ఇంకా షుగర్ ఒకటి బాకీ అనమాట.
చక్కెర తాగుతున్నాం.
ఇది మేము చిట్టి బియ్యం అంటారండి, చిట్టి బియ్యము లేకపోతే చిట్టి ముత్యాలు అంటారు. ఆ చిట్టి ముత్యాల బియ్యంతో దాన్ని పౌడర్ చేసుకొని
దూత్ ప్యాకెట్, దూత్ ప్యాకెట్.
దో చూడండి, ఇది మొత్తము ఎనుము పాలు అన్నమాట. బాగా గేదె పాలు, ఎనుము పాలు హతాని
గేదె పాలు కన్నా
గేదె
ఓష్నియా గేదె పాలండి. సో చాలా క్రీమ్, ఫుల్ క్రీమీ ఉంటాయి కాబట్టి
జరా ఏ आधे आधे कुदन बर्रे पालू भी कहते हैं,
बर्रे पाल तेलंगाना में बोलते हैं सर।
हाँ तेलंगाना कर्नूल उधर सब बर्रे कहते
బర్రె పాలు, గేదె పాలు, ఎనుము పాలు అన్నీ అండి. అండ్ ఇది బిర్యానీ అయితే దల్లాలి చామల బియ్య ఇంకా ఎసురు పెట్టినారనమాట.
జర బాధికు
ఇదో
అదే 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 వా అదే వా
వేసి పెట్టి గంపలు వేసి ఇది వద్దుమా?
ఇక్కడ ఉంది చూడండి.
ఓ నకోలేవ్ దో ఎసురు బాగా కాగుతాంది. ఎస్,
धूल पड़ा तुम्हारा गोवा खुला माल भेजे बाबू
మా పెద్దన్న అండి ఈ అన్న, is a doctor Hyderabad Continental హాస్పిటల్లో. ఎవరన్నా హైదరాబాద్ వెళ్తే ఇక్కడికే వెళ్ళి చూపించుకోండి.
రెఫరల్
సో అంతే, ఇంకా రాలేదన్నమాట జనాలు. టైం ఎంత అవుతుందంటే ట్వెల్వ్ అవుతుంది. మాకు కూడా కుకింగ్ అంతా అయిపోయిన తర్వాత వస్తే food లంచ్కి బాగుంటుందనేసి మేము కూడా లాగిస్తా ఉన్నాం ఫాస్ట్ ఫాస్ట్గా కుకింగ్.
डेढ़ बजे ले माँ नमाज के बाद।
నమాజ్ తర్వాత ఉంటుంది లంచ్ ఎప్పుడు. సో ఇంకా వన్ థర్టీ అలా అవుతుందన్నమాట.
सुनने का नहीं
ఫిర్నీ కనే దిఖియో షక్కర్ దాల్నా ఆప్ ఉస్మే.
పచ్చికోవా పాలు అన్నీ వేసినాము కన్నా.
బోలియో
సప్పా ఖవా,
పచ్చికోవా అంటే అదే ఓన్
సప్పా ఖవా, సప్పా ఖవా, పీకా ఖవా, సప్పా ఖవా అది.
ఓచ పచ్చికోవా కతో ఓచ అంటే స్వీట్ ఉండదండి, స్వీట్లెస్ కోవా వేసాము. బాగా పాలు ఎత్త లీటరా?
పాలు छः లీటర్.
సిక్స్ లీటర్స్ గేదె పాలు వేసినాము. Loads and loads of dry fruits వేసినాము. ఇంకా షుగర్ ఒకటి వేయడం బాకీ ఉందన్నమాట. అండ్ చెప్పాను కదా, చిట్టి ముత్యాల బియ్యంతో వేసుకుంటే చేసుకుంటే ఈ స్వీట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడున్నాడండి, దో పరిగెత్తుతా ఉన్నాడు. రే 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 బచ్చి గిరాతా రే. నేను ముందు వ్లాగింగ్ చేస్తా అంటే వాడు నా ముందు ఉండి నన్ను ఎక్కిరిస్తా ఉన్నాడు. ఇదేనండి ఖీర్ పూరి అంటాం అన్నమాట.
बिरयानी वगैरह पसो बनाते हैं सर, हमारे दिल्ली का बिरयानी बोलते हैं, इसे पुलाव बोलते हैं।
సో రెండు ఇలా మిక్స్ చేసి కాంబినేషన్.
उधर सब बिरयानी ले बोलने का
अच्छी है जी बिरयानी, मैं टेस्ट करा था पूरे पूरे टेस्ट करी।
मम्मा गाली नहीं करा जरा मम्मा।
नहीं, जब भी कर डाली हूँ वो ज्यादा ये आया वो वो
पानी चल गया, पानी चल जाने से।
అండ్ బిర్యానీ చూపిస్తానండి. ఇది బిర్యానీ అనరంట, రాయచోటి సైడ్ పులావ్ అంటారు.
पानी चल गया, पानी ऊपर ऊपर पूरा चल गया।
ఇందో.
मामा खाना लगा जरा।
Hi everybody.
And we change clothes.
Yes. Yeah, nice clothes. All are looking like princess.
Can I I'm also looking like Wow.
Yes. Wow, nice. Nice, nice Arosh. Nice Ruhi. Nice Manha. And this cute baby.
Like and subscribe.
This is Mishki baby. <laughs> And తర్వాత ఇంకో బేబీ అయితే బుట్ట బొమ్మలా అయితే రెడీ అయిందనమాట. సో అందరూ అమ్మాయిలందరూ కలిసి బట్టలు, డ్రెస్సెస్, వాళ్ళ మేకప్, జ్యువెలరీతో అదరగొట్టేశారు. Okay, so this is for today video guys. If you like our videos, please do like, share and subscribe to Manha Vlogs. And thanks for watching. Have a good day. Bye.